గడప గడపకి పదమూడవ తారీఖు మే పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడం, మా ఇద్దరికి చెరువు ఓటేయమని, మా ఎంపీ గారికి ఓటేయమని గ్రామం అంతా చాలామంది పెద్దలు వీళ్ళందరి సమక్షంలో తిరుగుతున్నాం. మీ అందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు ఎంత చేరువయ్యారు. అదేవిధంగా గ్రామాల అభివృద్ధి అంటే ఎల్ఎస్ సెంటర్, సచివాలయం, ఆర్బీకే, అట్లాగే మూతపడిపోతాయి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ మళ్ళీ బాగు చేసి డ్రాప్ అవుట్స్ నుంచి మళ్ళా కొత్త టీచర్స్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గ్రామ అభివృద్ధితో పోల్చుకున్నప్పుడు అంతకుముందు ఎప్పుడు లేని విధంగా ఏ రాష్ట్రంలోనూ ఎక్కడ జరిగిన విధంగా ఇవాళ గ్రామాల అభివృద్ధి జరుగుతున్నాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని దీవించబడుతున్నాం. పొద్దు ఇందాక జరిగిన ఒక ప్రెస్ మీట్లో చాలా అంబటి బ్రాహ్మణయ్య గారు నిజాయితీపరుడు, మంచోడు, చాలా మంచి వ్యక్తి అని చెప్పారు. అంబటి బ్రాహ్మణయ్య గారు చాలా నిజాయితీపరుడు, మంచి వ్యక్తి, నిబద్ధత కలిగినోడు, అబద్ధాలు చెప్పే మనిషి కాదు. ఏదైనా నమ్మిన దాన్ని పాటించడం ఆయనకు తెలిసింది. ఆయన ఈ జిల్లాకి ప్రెసిడెంట్గా, తెలుగుదేశం ప్రెసిడెంట్గా, అట్లాగే మన బందర్ పార్లమెంట్ ఎంపీగా, మళ్ళా బందర్ ఎమ్మెల్యేగా, అవనిగడ్డ ఎమ్మెల్యేగా చేశారు. అటువంటి ఆయన అకాల మరణం అంటే ఆరోగ్యం బాగా చనిపోతే వాళ్ళ అబ్బాయికి ఎమ్మెల్యే ఇచ్చారు. తర్వాత మళ్ళీ వాళ్ళ కొడుకు పోటీ చేయాలి. ఇవాళ మాట్లాడింది ఎవరంటే ఆ కొడుకు పోటీ చేసే సీటు కాగు చేసి ఇవాళ బ్రాహ్మణ గారు.